నమస్తే, welcome to Rainbow Media Telugu. Medchal జిల్లా పీర్జాదిగూడలోని Rural Institute of Centre for Excellent స్వచ్ఛంద సంస్థ సామాజిక సేవలో తన ప్రత్యేకతను చాటుకుంటుంది. ప్రతి మూడు నెలలకు ఒకసారి ముప్పై మంది మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లో శిక్షణ ఇస్తున్నారు. శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలకు కుట్టు మిషన్తో పాటు టైలరింగ్కు అవసరమైన కిట్టులను సైతం ఉచితంగా అందిస్తున్నారు. ఇటీవల శిక్షణ పూర్తి చేసుకున్న ముప్పై మంది మహిళలకు సర్టిఫికేట్లు, కుట్టు మిషన్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపకులు అమరేందర్ గౌడ్, నవీన్ రెడ్డి, శ్వేత, రమేష్ చారి, వాసుదేవరెడ్డి, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
వెనకాల నుండి నడిపించేది, ఫైనాన్స్ నడిపించేది అతనే. కాకపోతే ఆయన వృత్తి ఎంచుకొని నేను వృత్తి. Basically I'm a teacher, both are same. నేను ఇద్దరు సేమ్ క్లాస్మేట్స్. ఎంఎస్సీ ఫిజిక్స్లో ఆయన లెక్చరర్గా పనిచేస్తున్నాడు, నేను కూడా లెక్చరర్గా పనిచేసి స్కూల్ పెట్టుకుని స్కూల్ రన్ చేసుకుంటున్నాను. అది మా వృత్తి. ఈ కార్యక్రమాల్లో రెండు వేల తొమ్మిది సంవత్సరంలో రైస్ స్వచ్ఛంద సంస్థను స్థాపించి వివిధ కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమం health, education, livelihood, skill development, women empowerment, person with disabilities కోసం ఈ స్వచ్ఛంద సేవా సంస్థ పనిచేస్తుంది. స్కిల్ డెవలప్మెంట్ అండ్ ఉమెన్ ఎంపవర్మెంట్లో భాగంగా యునైటెడ్ వే ఆఫ్ హైదరాబాద్ గారి సహకారంతో ఈ కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత నాలుగు సంవత్సరాల నుండి యాక్చువల్గా United Way of Hyderabad representatives కూడా రావాల్సి ఉండే ఈరోజు వాళ్ళ అనివార్య కారణాల వల్ల, బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోయారు. నాలుగు గత నాలుగు సంవత్సరాల నుంచి అని మూడు నెలలకు ఒక బ్యాచ్, సంవత్సరానికి నాలుగు బ్యాచ్లు, వన్ ట్వంటీ మెంబర్స్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దాదాపు ఇప్పటివరకు ఆరు వందల తొంభై మందికి మన సంస్థ నుంచి అని ఉచితంగా కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసి నేర్పించి మిషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఇప్పుడు మనం ఏర్పాటు చేసినటువంటి ఈ ముప్పై మూడు మూడు నెలల కార్యక్రమం, ఈ ముగింపు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా రైతు స్వచ్ఛంద సేవా సంస్థ నుండి రెండు స్కూల్ నడుస్తున్నాయి, అక్షర గ్రూప్ ఆఫ్ స్కూల్స్ అని మీర్పేటలో, అమ్మ బాలాపూర్లో, విత్ లో ఫీజెస్. యాక్చువల్లీ మన మన పిల్లలు ఏ నర్సరీ పిల్లలు కూడా ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు తీసుకుంటారు తక్కువ తక్కువ. కానీ మన దగ్గర ఎనిమిది వేలు ఏడు వేల రూపాయలు కూడా తీసుకొని తీసుకొని పిల్లలకు చదువు చెప్తాం. దేనికోసం అంటే సేవా కార్యక్రమంలో భాగంగానే స్కూల్స్ రన్ అవుతాయి. అదేవిధంగా పర్సన్ విత్ డిజేబుల్ కోసం కూడా పనిచేస్తాము. పర్సన్ విత్ డిజేబుల్కి డైరెక్ట్ పోతే ఎవరికి జాబ్ ఇవ్వరు, కానీ మనం పర్టికులర్ సెక్టర్లో ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళకి ప్లేస్మెంట్స్ ఇస్తాము. ఆదాయ భాగంగా మనకు హాస్టల్ ఉంది, పైన చూసి కదా మీరు హాస్టల్. ఆ పిల్లలందరికీ గత రెండు సంవత్సరాల నుంచి ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళకు నెంబర్ ఆఫ్ మెంబర్స్ బ్యాచ్కి ఒక్కొక్క ముప్పై మంది చొప్పున సంవత్సరానికి నాలుగు బ్యాచ్లు, ఐదు బ్యాచ్లు, ఆరు బ్యాచ్లు అట్లా చేసి కంప్లీట్ చేసేసి ప్లేస్మెంట్స్ ఇచ్చేస్తాం. అట్లే ఉమెన్ కూడా ఫ్రీ ట్రైనింగ్ ప్లస్ రిటైల్ సెంటర్లో ట్రైనింగ్ ఇచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు ఇంటర్మీడియట్ అయిపోయిన అమ్మాయిలకి ట్రైనింగ్ ఇచ్చేసి ఫ్రీ ట్రైనింగ్ చేసి ప్లేస్మెంట్స్ ఇస్తాం. ఇది ప్రస్తుతం మా రైస్ స్వచ్ఛంద సేవలో చేస్తున్నటువంటి కార్యక్రమాలు.
సభా వేదిక మీద ఉన్న పెద్దలకు, నా ముందున్న మీకు అందరి పూర్తిగా నమస్కారాలతో, ఇలాంటి మంచి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు, నేను ఈ కార్యక్రమంలో ఉన్న ఉన్నందుకు చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. నన్ను పిలిచిన భాగస్వామి యాజమాన్యానికి, ముఖ్యంగా అమరేందర్ గౌడ్కి పూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి మంచి కార్యక్రమం తీసుకున్న వీళ్ళకు ఆ దేవుడు ఇంకా మరింత శక్తినిచ్చి ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా మరింత పెద్దగా చేయాలని చెప్పేసి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ముగించుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా జీవితం కూడా ఫస్ట్ కుట్టు మిషన్ తోటే ప్రారంభమైంది. అమరేందర్ గారిని బాగా ఇవాళ ఒక స్టేజ్లో ఉండవచ్చు కూడా, ఒక స్టేజ్లో ఉన్నా కూడా నా జీవితం కూడా కుట్టు మిషన్ తోటే స్టార్ట్ అయింది. కాబట్టి కుట్టు మిషన్ అనేది ఊర్లలో ఒక మోటు సామెత, పాలిచ్చే బర్రె అంటారు. ఎప్పుడు మనకు ఫుడ్కు కొదవ లేకుండా చేసే మిషన్ అది. మీకు లక్కీగా వాళ్ళు ఇంట్రడ్యూస్ చేయడము, శిక్షణ ఇవ్వడము, తర్వాత ఆ మిషన్ వచ్చిన వాళ్ళు కాబట్టి అప్రాక్సిమేట్ పదిహేను వేలు దాకా కాస్ట్ ఉంటుండొచ్చు అని చెప్పి అంటున్నాను.
పది నుంచి పదిహేను వేలు.
అలాంటి మిషన్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నారంటే స్వచ్ఛంద సంస్థ వాళ్ళకి నా తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇక్కడ వివాహితులు ఉండొచ్చు, అవివాహితులు ఉండొచ్చు. మీ యొక్క కుటుంబ సభ్యులకి చన్నీళ్లకు వేడి నీళ్ళలాగా మీ యొక్క ఇన్కమ్ కూడా తోడైతే మీ కుటుంబం ఇంకా ఆర్థికంగా బలపడుతుంది, మీ పిల్లల్ని మంచి ఉన్నత చదువులు చదివించుకుంటారు. కాబట్టి ఈ యొక్క మిషన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్తున్నాను. చాలామంది ఇళ్లలో వెళ్ళి చూస్తే ఏమవుతుందంటే అది టీవీ స్టాండ్గానో ఇది ఇంకేదో స్టాండ్గానో అట్లా చేస్తూ ఉంటారు. ఇవాళ కుట్టు మిషన్ అనేది వాల్యూ చాలా పెరిగింది. ఎస్పెషల్లీ మహిళల డ్రెస్సింగ్స్ కుడితే మంచి ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చు.
ఒకసారి చూస్తుంటాను, అంటే ఆ ఫీల్డ్ నుంచి వచ్చిన నాకు తెలుసు కాబట్టి ఒక బ్లౌజ్ కుడితే రెండు వేల నుంచి ఐదు వేలు ఛార్జ్ చేస్తాం ఆ యొక్క ఎంబ్రాయిడింగ్ దాన్ని బట్టి. కాబట్టి మంచి ఆపర్చునిటీ మీకు దొరికింది కాబట్టి సద్వినియోగం చేసుకోండి. ఇంకా మీ యొక్క కుటుంబానికి ఆర్థికంగా సపోర్ట్ చేసుకుంటూ ఇంకా మీ పిల్లలు కూడా సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. దాంతోపాటు సమాజానికి కూడా మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. సమాజానికి నిరుద్యోగము నిరుద్యోగం నిరుద్యోగం అందరూ అంటూ ఉన్నారు. నిరుద్యోగం మరి ఎలా పోతుంది? గవర్నమెంటే అందరికి ఉద్యోగాలు ఇవ్వలేదు కదా, ఇవ్వగలుగుతుందా? ఉన్నవి కొన్ని ఉద్యోగాలు గవర్నమెంట్ దగ్గర, education department, health department, security పరంగా పోలీస్ డిపార్ట్మెంట్, ఇంకేం ఉద్యోగాలు అంత ప్రైవేటైజేషన్ సెక్టార్ అయిపోయింది. కాబట్టి ఇదే మనకు ఒక ప్రభుత్వ ఉద్యోగంలా భావించి చక్కగా రోజు కొత్త కొత్త డిజైన్స్ నేర్చుకొని కొత్త కొత్త మనం చేస్తే స్టిచ్చింగ్ చేస్తే ఖచ్చితంగా కస్టమర్లు వెతుక్కుంటూ మన దగ్గరికి వస్తూ ఉంటారు. అప్పుడప్పుడు మా ఇంట్లో కూడా చెప్తూ ఉంటారు, నేను రామంతపురంకి వెళ్ళి బ్లౌజ్ స్టిచ్చింగ్ నేర్చుకుంటాను, ఇంటికి ఇంటికి వస్తావా అని. ఎందుకు ఇక్కడ లేదంటే అక్కడ మంచిగా కుడతారు నాకే చెప్పాను అంటా ఉంటారు. మీరు కూడా ఫేస్ చేసి ఉంటారు చాలా దగ్గర. కాబట్టి మన దగ్గర నైపుణ్యాన్ని కొంచెం మెరుగుపరుచుకొని చేస్తే కనుక.
లో నేను అమరేందర్ సార్ కలిసి ఈ స్వచ్ఛంద సంస్థను ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి వివిధ రంగాల్లో విద్య, వైద్యం, వ్యవసాయం, మహిళా సాధికారికత, వికలాంగుల సాధికారికత ఈ ఫీల్డ్స్లో చాలా సేవలు అందించడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రత్యేకమైన కార్యక్రమంలో మనకి ఆర్థిక సహ సహకారం అందిస్తున్న యునైటెడ్ వే ఆఫ్ హైదరాబాద్ వారికి కూడా మనం ఈ సభ తరపున కృతజ్ఞతలు తెలియజేయాలి. ఇంకోటి పోతే ఈరోజు ప్రత్యేకత ఏంటి? అక్టోబర్ ముప్పై ఒకటి మీరు కేవలం మిషన్లు తీసుకుంటున్న రోజే కాదు, జాతీయ స్థాయిలో ఈరోజు సమైక్యతా దినోత్సవం, National Unity Day, Sardar Vallabhbhai Patel birthday. Second thing ఇంకేమన్నా ఉందా? ప్రపంచ పొదుపు దినోత్సవం, వరల్డ్ సేవింగ్స్ డే. సో ఈ రెండు విషయాలు మీకు స్ఫూర్తి కావాలని నేను కోరుకుంటున్నాను. మొదటి విషయం, when there is unity, మనతో సమైక్యత ఉంటే మనం ఏమైనా చేయగలం. ఇప్పుడు మీరు అందరూ కలిసి ఇండివిజువల్గా వర్క్ చేయడం కన్నా, అంటే ఈ ట్రైనింగ్ తర్వాత అందరూ కలిసి ఒక సంస్థలాగా ఏర్పాటై మీరు కూడా బల్క్ ఆర్డర్స్ తెచ్చుకొని, సార్ చెప్పినట్టు ఏ స్కూల్వో కాలేజ్వో లేకుంటే గవర్నమెంట్ తరఫున ఏమన్నా టెండర్లు వస్తే అవి మీరు దక్కించుకొని సమిష్టిగా వర్క్ చేస్తే అందరూ ముందుకు సాగొచ్చు. అప్పుడు మీలో మీరు ద్వేషాలు కూడా ఉండకపోవచ్చు. ఇప్పుడు ఒకటే గల్లీలో ఒక ఆమె ఆ ఎండ్ ఉంటుంది, ఈ ఎండ్ ఉంటుంది. ఆమె గిరాకీ వస్తే ఈమెకు నచ్చదు, ఈమె గిరాకీ వస్తే ఆమెకు నచ్చదు. సో ఇట్లాంటివి కూడా ఈ యూనిటీతో పోతాయి. రెండోది, ప్రపంచ పొదుపు దినోత్సవం అని చెప్పాను, వరల్డ్ సేవింగ్స్ డే. సో మీరు ఇండివిజువల్గా వర్క్ చేసినా, సమైక్యంగా యూనిటీగా వర్క్ చేసినా, మీకు వచ్చే ఆదాయంలో మీరు సేవింగ్స్ చేస్తే మీ ఫ్యామిలీకి కూడా యూజ్ అవుతుంది. సో ఈరోజు అది ఇన్స్పిరేషన్గా ఉంటుంది అని.
అయినా జస్ట్ కొన్ని ఇంట్రడక్షన్ పిల్లలకు సూచనలు చేయడానికి కోసం మాట్లాడతాను. గత మూడు నెలల నుంచి నేర్చుకున్నటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కంప్లీట్ కాకపోతే మళ్ళీ కొన్ని రోజులు ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది, కంప్లీట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు రమేష్ సార్ అన్నట్టుగా ఆయనకు బాగా అనుభవం ఉంది, ఎందుకంటే నేను నేను చదువుకున్నప్పటి నుంచి అనుభవం ఉంది, ఆయనతో తిరిగేది. ఇంకో సోమశేఖర్ సార్ వచ్చేది ఉంటే ఆ రోజు మిస్ అయిపోయి ఈ రోజు మిస్ అయిపోయింది సార్. వీళ్ళతో తిరిగేది నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి. నేను నేనైతే degree first year intermediate first year కానీ వాళ్ళతో తిరిగేది, వాళ్ళ వెనకబడి తిరిగేది. నేను సేమ్ మిషన్ తోటి సార్ ప్రారంభించేది. దానికి ఎంత వాల్యూ ఉందో మొత్తం చెప్పేసారు సార్ ఆల్రెడీ. నేను ఇచ్చినటువంటి మిషన్ సద్వినియోగం చేసుకోండి. ఇంతకుముందు చెప్పిన ఆల్రెడీ మన క్లాస్లో చెప్పిన మళ్ళీ చెప్తున్నా, సభాముఖంగా చెప్తున్నా, వాటిని వేస్ట్ చేయకుండా, అంటే ఆరేసే వస్తువులు లేక యూజ్ చేయకుండా, ఇంట్లో వస్తువులు పక్క పెట్టి ఉంచకుండా యూజ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక సూచన, నేర్చుకున్నది ఫస్ట్ ఎవరు కుడుతుందో సార్ కూడా ఇప్పుడు నరేష్ సార్ చెప్పింది కదా, కొంచెం తక్కువ కుట్టండి, బెస్ట్ కుట్టండి, మంచి కుట్టండి. ఎందుకంటే ఒక్కసారి ముద్ర పడ్డాదంటే ఇప్పుడు సార్ ఏమన్నాడు, రామంతపూర్ కానీ తీసుకుపోతావా అని వాళ్ళ మిస్సెస్ అంటారని చెప్పింది. మా మిస్సెస్ కూడా రామంతపూర్ తీసుకుపోతావా అంటారు. ఎందుకంటే అక్కడ ఒక వ్యక్తి మంచి కుడతారు. మేము ఎక్కడో బాలాపూర్లో ఉంటాము, ఎక్కడో సికింద్రాబాద్ ఉంటాము, కానీ అక్కడికే పోయి కుట్టిస్తారు సార్. అందరే కాదు సార్, రమేష్ ఆయన తీసుకుపోయి వదిలిపెట్టాలి, వాళ్ళు వదిలిపెట్టాలి, మనం వాళ్ళు ఎక్కువ మనం తెచ్చుకోవాలి. మీ దగ్గర కూడా అట్లా రావాలి. మీ దగ్గర కూడా ఒక ఒకరు ఒకరు కుట్టించుకొని చేస్తే అట్లా రావాలి, అట్లా పోవాలి. అంటే ఫస్ట్ కుట్టారు, ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ కదా. ఫస్ట్ కుట్టేటప్పుడు తక్కువ కుట్టండి, బెస్ట్ కుట్టండి, అడాప్టెడ్గా, అంటే వాళ్ళ బాడీ ఎట్లా ఉంటుందో అట్లా సెట్ అయినట్టు కుట్టండి. ఒక్కసారి మంచి కుట్టింది అనుకోండి, ఓకే, బై మిస్టేక్ ఫస్ట్ సారి మంచి కుట్టకపోతే మీరే చెప్తారు, మీకు అందరికి అనుభవమే, ఆమె మంచి కుట్టలేదు ఆమె దగ్గర పోకండి అని చెప్తారు, ప్రచారం చేస్తారు. ఎగ్జాక్ట్గా అది మంచి కుడతలేదే, మీ మీ బ్లౌజ్ని ఖరాబ్ చేస్తుంది అది. వాడు ఇదే అంటాడు, నేను విన్నా చాలాసార్లు. అట్లా ముద్ర పడాలంటే నీ దగ్గర ఎవరు రారు. నేను నేర్పిన దానికి ఫలితం ఉండాలి, నీకు సద్వినియోగం రావాలంటే ఫస్ట్ ఎవరికైతే కుడతారో వాళ్ళకి బెస్ట్ కుట్టండి, తక్కువ కుట్టండి. ఒకటి రెండు మూడు సార్లు అలవాటు అయితే ఆటోమేటిక్గా నేను రామంతపూర్ కాదు కదా, ఉప్పల్ కదా, ఘట్కేసర్ కదా దగ్గరికి వచ్చేస్తాను.
ఈరోజు బోడుప్పల్లోని మల్లికార్జున నగర్ సాయినగర్లో యూడబ్ల్యూహెచ్ అండ్ రైస్ స్వచ్ఛంద సంస్థ తరపున మహిళలకు మహిళా సాధికారికత కింద ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమం ముగింపు రోజున వారికి సర్టిఫికెట్లు మరియు మిషన్లు ఉచితంగా అందజేయడం జరిగింది. మా రైస్ స్వచ్ఛంద తరపున మరియు యూడబ్ల్యూహెచ్ స్వచ్ఛంద సంస్థ తరపున మహిళలు సాధికారత సాధికారకత కోసం చాలా కృషి చేస్తున్నాం. అందులో భాగంగా ఈ మూడు నెలల నుంచి ఉప్పల్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీన్ని ఈరోజు మేము విజయవంతంగా ముగించుకొని మహిళలందరికీ కుట్టు మిషన్లు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మా తరపున ఇక్కడికి విచ్చేసిన ట్రైనర్స్కి, మహిళలకు, స్థానిక ప్రజాప్రతినిధులకు రైస్ స్వచ్ఛంద సంస్థ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank
కుట్టు మిషన్ ట్రైనింగ్కు ఇచ్చిన రైస్ స్వచ్ఛంద సంస్థకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అమరేందర్ గారికి, అమరేందర్ గౌడ్ గారికి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా చేసి మహిళలను ప్రోత్సహించాలని, ప్రోత్సహించినందుకు ధన్యవాదాలు. ఇంకా ప్రోత్సహించాలని మేము తెలుపుతున్నాము.
Naresh Kumar.
Naresh Kumar గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నా పేరు చంద్రకళ. మేము రైస్ ఆర్గనైజేషన్ సంస్థ నుంచి సంస్థ ద్వారా మూడు నెలలుగా ట్రైనింగ్ పొందాము. ఈరోజు అమరేంద్ర సార్ గారు మాకు ఉచితంగా మిషన్లు ఇవ్వడం ద్వారా మా కుటుంబానికి ఎంతో కొంత ఆదాయంగా మేము నిలబడతామని తెలియజేస్తున్నాము. ఇచ్చినందుకు అమరేంద్ర సార్ గారికి చాలా ధన్యవాదాలు.
నా పేరు శ్రీలేఖ. మేము గత మూడు నెలలుగా రైస్ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఉచిత మహిళా ఉపాధి శిక్షణ పొందుతున్నాము. ఈ శిక్షణ ద్వారా కుట్టు మిషన్లు, కిట్లు ఉచితంగా ఇస్తున్నారు, ప్రొవైడ్ చేస్తున్నారు సంస్థ వాళ్ళు. ఈ ఎంతో కొంత మేము ఫ్యామిలీకి స.
నా పేరు మౌనిక. అమర్ రైస్ స్వచ్ఛంద సంస్థ ద్వారా మేము మూడు నెలల ట్రైనింగ్ తీసుకుంటున్నాము. అమరేంద్ర సారు మహిళకి ఉచితంగా కుట్టు మిషన్ నేర్పిస్తున్నారు. ఇలాంటి మహిళలకు ఎంతోమందికి ఉచిత కుట్టు మిషన్ నేర్పివ్వాలి అని కోరుకుంటున్నాను మాలాంటి వాళ్ళకి. శ్వేతా మేడంకి అండ్ ట్రైనింగ్ ఇచ్చిన శ్వేతా మేడంకి ధన్యవాదాలు. Thank you.
నా పేరు శ్వేత. నేను ఇక్కడ ట్రైనర్ని. ఇక్కడ రైస్ సంస్థ ద్వారా నన్ను ట్రైనింగ్స్ ట్రైనింగ్ చెప్పడానికి తీసుకున్నారండి.
ట్రైనర్గా తీసుకున్నాను.
మూడు నెలలుగా వీళ్ళకి శిక్షణ ఇస్తున్నాను. పిల్లలు బాగా నేర్చుకుంటున్నారు. సార్ వాళ్ళ హెల్ప్ ద్వారా వీళ్ళకి సర్టిఫికెట్స్ అందజేశారు. కిట్స్ మళ్ళీ మిషన్స్ కూడా ఫ్రీగా ఇచ్చారు సార్. WHO సంస్థ వారికి కూడా, రైస్ సంస్థ యూడబ్ల్యూహెచ్ఓ సంస్థ వారికి మరియు రైస్ సంస్థ వారికి నా తరఫున అమరేందర్ సార్ గారికి, శ్వేత మేడం గారికి అందరికీ ధన్యవాదాలండి.
యూడబ్ల్యూ
Thank you.
నా పేరు శ్వేత. రైస్ స్వచ్ఛంద సంస్థ సహకారంతో గత మూడు నెలలుగా ఇక్కడ బోడుప్పల్ వారి ఈ ప్రాంతంలో ఉచితంగా మహిళలకు గత మూడు నెలల నుంచి ఉచితంగా శిక్షణ, కుట్టు మిషన్ శిక్షణ అనేది అందజేయడం జరుగుతుంది. ఈ ఈ ఈ కార్యక్రమంలో ముప్పై మందికి గాను ఈరోజు ఉచితంగా వాళ్ళకి సర్టిఫికేషను, మిషన్లు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇందుకు గాను యూడబ్ల్యూహెచ్ అంటే యునైటెడ్ వే ఆఫ్ హైదరాబాద్ వారికి మా సంస్థ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
నా పేరు స్వాతి. నేను రైస్ రూలర్ నుంచి మిషన్ నేర్చుకున్నానండి. త్రీ మంత్స్ ట్రైనింగ్ నీట్‌గా ఇచ్చారు. మిషన్ కుట్టు మిషన్ కూడా మాకు ఫ్రీగా ఇస్తున్నారు. ఇద్దరు ఆడపిల్లలు. ఇలా అందరికీ సహాయం చేయాలని కోరుకుంటున్నాము. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అన్నీ ఫ్రీగా వస్తుంటే పిల్లలు కొంచెం ఎంకరేజ్‌మెంట్‌గా ఉంది ఇవి. నేర్పించి మరీ పదివేల మిషన్ ఫ్రీగా ఇవ్వడం అంటే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. బాగా నేర్పించారు three months. Happy.
Jitha rice organisation నుంచి మేము గత మూడు నెలలుగా ట్రైనింగ్ పొందుతున్నాము. మాకు శ్వేత మేడం ట్రైనింగ్ ఇస్తున్నారు. అమరేంద్ర సార్ కూడా మాకు సపోర్ట్ చాలా చేశారు. ఈరోజు మేము సర్టిఫికేట్స్, ఫ్రీ మిషన్స్ కూడా ఇచ్చి మాకు సంస్థ కల్పించాలని, ఫ్రీగా మేము నేర్చుకుని ఇంట్లో ఉపాధి కల్పించాలని సారు, మేడం, మా శ్వేత మేడం కూడా మా గురించి చాలా టైం స్పెండ్ చేస్తున్నారు. మాలాగే ఇంకా చాలామంది వచ్చి ఫ్రీగా మిషన్ నేర్చుకుని ఇట్లానే అందరూ ట్రైనింగ్ పొంది ఇంట్లో చాలామంది ఉపాధి కలగాలని సంస్థ నుంచి, యునైటెడ్ సంస్థ నుంచి నేను సార్కి, మేడంకి, అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన పెద్దలకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.